శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జయసుధ ఆధ్వర్యంలో తెలుగు భాషా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థినుల చేత అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా తెలుగు భాష గొప్పదనాన్ని తెలియజేశారు. తెలుగు భాషను అందజేసిన కవుల యొక్క ప్రాముఖ్యతను గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జయసుధ మాట్లాడుతూ గిడుగు వెంకటరామమూర్తి జన్మదినం ఆగస్టు 29 కావడం వల్ల ఈ రోజును రాష్ట్ర ప్రభుత్వం తెలుగు భాషా దినోత్సవంగా అప్పటి ప్రభుత్వం ప్రకటించిందని అన్నారు. తెలుగు భాష తల్లితో సమానమని, ప్రభుత్వం ఎప్పటికప్పుడు తెలుగు భాషను అభివృద్ధి చేసే కార్యక్రమాలను చేసినప్పటికీ ఇంగ్లీషు మోజులో పడి ప్రతి తల్లిదండ్రులు ఇంగ్లీషు కాన్వెంట్లో చదివించి తెలుగు భాష పట్ల చిన్నచూపు చూస్తున్నారని, తెలుగు భాషను గౌరవించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని గుర్తు చేశారు. ప్రపంచ భాషల్లోనే తెలుగు భాష ఒక విశిష్టమైన స్థానాన్ని కలిగి ఉందన్నారు. మాతృభాషను ప్రేమిస్తూ ఇతర భాషలను గౌరవించి అభివృద్ధి పథంలో నడవాలని పాఠశాలల్లోని విద్యార్థిని విద్యార్థులకు సూచించారు.
నేడు మా పాఠశాలలో తెలుగు భాష దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మనం ప్రతి ఏటా ఆగస్టు 29న తెలుగు భాష దినోత్సవాన్ని జరుపుకుంటాము. తెలుగు కవి గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి నేడు. ఆయన జయంతి సందర్భంగా మనం ప్రతి ఏటా తెలుగు భాష దినోత్సవాన్ని జరుపుకుంటాము. తెలుగు భాషను సరళీకరించి ఎంతోమంది తెలుగు భాషకు గౌరవాన్ని తీసుకొని వచ్చారు. ప్రస్తుత రోజుల్లో తెలుగు ఉనికి తగ్గిపోయింది. ఇంగ్లీష్ మీడియం చదువులు ఎక్కువైపోయాయి. తెలుగు భాష అభివృద్ధి రావాలంటే ముందుగా మన ఇంటి నుండే మొదలవ్వాలి. అది ప్రపంచమంతా వ్యాప్తి చెందుతుంది. అలా ప్రతి ఒక్కరూ అనుకున్నప్పుడే తెలుగు భాషకు గౌరవం లభిస్తుంది. మనం ఏం చేసినా, ఎంత సాధించినా మన మాతృభాషలోనే మనకు సౌకర్యంగా ఉంటుంది.
తెలుగు భాషా దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామంటే, ప్రతి సంవత్సరము తెలుగు భాషకు సేవ చేసినటువంటి కవులు, రచయితలు ఎంతో మంది ఉన్నారు. కానీ గిడుగు రామ్మూర్తి పంతులు గారు మాత్రము దాదాపు 30 సంవత్సరాల పాటు తెలుగు భాషకు ఎనలేని సేవ చేసి, ఈరోజు మనం ఏ భాషనైతే మాట్లాడుతున్నామో రాసే భాష కూడా అదే మూలం కావాలని చెప్పి దానికోసం వ్యావహారిక భాషోద్యమాన్ని లేవదీసి సామాన్యుడికి కూడా పండితులకు మాత్రమే పరిమితమైనటువంటి తెలుగు భాషను సామాన్య ప్రజానీకానికి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అందుకోసం ఆయన చేసినటువంటి భాషా సేవలకు గుర్తింపుగా ఆయన పుట్టినరోజైనటువంటి ఆగస్టు 29వ తారీఖున ప్రతి సంవత్సరము మనము గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతిని తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటోంది.